కురుక్షేత్ర యుద్ధభూమి విస్తారంగా సిద్ధమయుంది. రెండు మహాసైన్యాలు రథాలు, గుర్రాలు, ఏనుగులు, జెండాలతో ఒకదానితో ఒకటి ఎదురెదురుగా నిలిచాయి. హస్తినాపుర రాజమహలంలో ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతాడు, యుద్ధభూమిలో ఏమి జరుగుతోంది అని. సంజయుని ప్రారంభిస్తాడు. దుర్యోధనుడు దగ్గరకు వెళ్ళి పాండవుల సైన్యం వైపు చూపిస్తూ వారు బలమైన యోధులు అని చెబుతాడు. ఇతర వీరులు నిలబడి ఉన్నారు. పితామహుడు భీష్ముడు తన రథంపై నిలబడి మహాశంఖాన్ని ఊదుతాడు. ఆ గర్జనతో కౌరవ సైన్యం ఉత్సాహంగా కేకలు వేస్తుంది. వెంటనే కృష్ణుడు, అర్జునుడు తమ శంఖాలను ఊదుతారు. భీముడు, యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు కూడా శంఖాలు ఊదుతారు. ఆ శబ్దం యుద్ధభూమి అంతా మార్మోగుతుంది. అర్జునుడు కృష్ణునితో, నా రథాన్ని యుద్ధభూమి మధ్యలో నిలపుము, నేను ఎవరితో యుద్ధం చెయ్యాలో చూడాలి అని చెబుతాడు. రథం ముందుకు వెళ్ళినప్పుడు అర్జునుడు తన బంధువులు, గురువులు, మిత్రులు శత్రుపక్షంలో ఉన్నారని చూసి హృదయం దిగులుతో నిండిపోతుంది. అతని కళ్ళలో కన్నీళ్లు, చేతులు వణుకుతూ, వారిని హతమార్చడం నాకు సాధ్యం కాదు అని కృష్ణునితో బాధగా చెబుతాడు. చివరికి అర్జునుడు తన గాండీవ ధనుసును వదిలి రథంలో కూర్చుంటాడు. అతని శరీరం బలహీనమై మనసు నిరాశతో కుంగిపోతుంది. అర్జునుడు కృష్ణుని వైపు తిరిగి, నేను యుద్ధం చెయ్యలేను అని విచారంగా చెబుతాడు. కృష్ణుడు జ్ఞానపూర్వకంగా అతన్ని పరిశీలిస్తాడు.